ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. భక్తులందరికీ నమస్కారము. శ్రీ శ్రీ శారదాదేవి అమ్మవారి పేరుతో శ్రీ శారదాదేవి ట్రస్టు రాయదుర్గం వారు గత 12 సంవత్సరాలుగా రాయదుర్గం నియోజకవర్గంలోని నివసిస్తున్న అత్యంత ప్రతిభావంతులు, నిరుపేదలు అయిన బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ చదువుతున్న నిరుపేద విద్యార్థులకు వివేకానంద స్కాలర్షిప్స్ పేరుతో ప్రతి సంవత్సరము అందజేస్తున్నారు. ఈ సంవత్సరం 2025 వివేకానంద స్కాలర్షిప్స్ 2025 ఈ సంవత్సరం సెప్టెంబర్ 11వ తేదీన వివేకానంద స్వామి వారి చారిత్రాత్మక చికాగో ఉపన్యాస దినం సందర్భంగా ఈ సంవత్సరం 28 మంది అత్యంత ప్రతిభావంతులు, నిరుపేదలు అయిన బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ చదువుతున్న విద్యార్థులను రాయదుర్గం నియోజకవర్గంలో నివసిస్తున్న విద్యార్థులను ఎంపిక చేసి సెప్టెంబర్ 11వ తేదీ కళ్ళీమఠం, రాయదుర్గంలో కళ్ళీమఠం హై స్కూల్ వెనుక వెలిసిన శ్రీ శివరామకృష్ణ ధ్యాన మందిరం, కళ్ళీమఠం వెనుక శ్రీరామకృష్ణ శివరామకృష్ణ ధ్యాన మందిరం ప్రాంగణంలో ఈ వివేకానంద స్కాలర్షిప్స్ 2025 ప్రధానోత్సవ సభ జరగబోతోంది. కావున శ్రీ శారదాదేవి ట్రస్టుకు ఎంతో భక్తి శ్రద్ధలతో విరాళములిచ్చిన దాతలు ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరూ దాతలు తప్పకుండా రావాలని, అలాగే శ్రీరామకృష్ణ వివేకానంద శారదామాత భక్తులు, వివేకానంద యువ సైన్యం, వివేకానంద యూత్ ఫోర్స్ సభ్యులు, వాలంటీర్లు, భక్తులు, శ్రీ శారదా రామకృష్ణ పారాయణ బృందం మాతృమూర్తులు, భక్తులు, వాలంటీర్లు ప్రతి ఒక్కరూ, యువత అందరూ పాల్గొని శ్రీ శారదా రామకృష్ణ వివేకానంద ఆశీస్సులు అందుకోవాలని, నిరుపేదలైన ఆ విద్యార్థులకు ఆశీస్సులు అందించాలని మరీ మరీ కోరుతున్నాము. శ్రీ శారదాదేవి ట్రస్టుకు రాయదుర్గం నుండి మరియు ఇతర ప్రాంతాల నుండి, కొన్ని విదేశాల నుండి కూడా 500 నుంచి 5 లక్షల వరకు దాదాపు 500-600 మంది తమ కష్టార్జితమైన ధనాన్ని శారదా రామకృష్ణుల సేవగా అందించారు. వారందరికీ ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు, శారదా రామకృష్ణ ఆశీస్సులు అందజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి ఆహ్వానించడం వీలు కాదు. కావున ఈ రూపంగా మీ అందరికీ దాతలు ప్రతి ఒక్కరూ రాయదుర్గంలో నివాసం ఉంటున్న దాతలందరూ శారదాదేవి ట్రస్ట్ సభ్యులు, శారదాదేవి మాత అమ్మవారి భక్తులు, వివేకానంద అభిమానులు, దాతలు, భక్తులందరికీ మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మిమ్మల్ని ఈ వివేకానంద స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ సభకు ఆహ్వానిస్తున్నాము హృదయపూర్వకంగా. తప్పకుండా రండి, శారదా రామకృష్ణ ఆశీస్సులు అందుకోండి. పిల్లలకు, నిరుపేదలైన విద్యార్థులకు కూడా మీ ఆశీస్సులు, అభినందనలు అందజేయండి అని అందరినీ సెప్టెంబర్ 11 ఉదయం 9:30-10 గంటలకు కళ్ళిమఠం హై స్కూల్ వెనుక శివరామకృష్ణ ధ్యాన మందిరం ప్రాంగణంలో సెప్టెంబర్ 11 గురువారం ఉదయం 9:30-10 గంటలకు అందరూ తప్పకుండా విచ్చేయమని మరీ మరీ ఆహ్వానిస్తూ భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శారదామాత, స్వామి వివేకానందుల ఆశీస్సులు మనందరిపై, మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ జై రామకృష్ణ, జై శారదాంబ, జై వివేకానంద, బోలో భారత్ మాతా కీ జై.